Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అమితమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైంది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యములు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కెల రాజేంద్ర కుమార్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. రామాయ రామభద్రాయ రామచంద్ర వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః.
గురుగారు, విశ్వామిత్రుడు రామునితో కలిసి సిద్ధాశ్రమం ప్రవేశించిన తర్వాత ఈ ఆశ్రమం నాకెంతో నీకు కూడా అంతే అని ఎందుకు విశ్వామిత్రుడు రామునితో అంటారండి?
ఈ సిద్ధాశ్రమంలోనే విశ్వామిత్రుడు యాగం చేస్తాడండి. అంటే యాగ సంరక్షణ ఇక్కడే చేయాలి. రాముడిని తీసుకొని వచ్చాడు. రాముడిని తీసుకొని వచ్చినాక రాముడితో అంటాడు, ఆశ్రమం అంతా చూసిన తర్వాత, రామ ఈ ఆశ్రమము నాకెంతో నీకు అంత అంటాడు. అక్కడ రాముడు కాదు, మనకు కూడా అర్థం కానిది ఏంటంటే, సరే విశ్వామిత్రుడు అక్కడ ఉన్నాడు కనుక ఆశ్రమం తనదని అనుకోవచ్చు. మరి రాముడు ఇప్పుడే మొదటిసారి వస్తున్నప్పుడు రాముడిదే అని ఎలా అనగలుగుతాము అన్నది ఒక సంశయం వస్తుంది. అయితే దీని గురించి ఒక పూర్వం ఏం జరిగిందంటే, బలిచక్రవర్తి ఇంద్రుడితో యుద్ధం చేసి ఇంద్రుడు అపజయం పాలైన తర్వాత ఇంద్రలోకాన్ని తన ఆధీనంలో తీసుకుంటాడు. అయితే మనకి ప్రతిసారి కూడా మనకు తెలుస్తుంది ఏంటంటే, తపస్సు చేసే వ్యక్తులను ఇంద్రుడు ఈ రంభా ఊర్వశులను పంపించి డిస్టర్బ్ చేస్తుంటాడు. కారణం ఏంటంటే, వీళ్ళు తపస్సు చేసి బ్రహ్మదేవుడినో విష్ణునో పరమశివుడినో ఇంద్రపదవి కావాలంటారేమన్న భయం ఉంటుంది. అలాంటి సంఘటనల్లో బలిచక్రవర్తి ఇంద్రుడు రాజ్యాన్ని కబళించేసేసి ఇంద్రుణ్ణి బహిష్కరించేస్తాడు ఇంద్రలోకం నుంచి. అయితే కశ్యపుడు అతిథి సంతానం ఇంద్రుడు, వాళ్ళు చాలా దిగులు పడిపోయి ఉంటారు. ఎందుకంటే మా కొడుకుకు ఇంద్రుడు అని గొప్పగా చెప్పుకుంటున్న కొడుకుకు ఈరోజు రాజ్యం లేదు, ఎక్కడో పోయి దాగిన్నాడు, అసలు ఎప్పుడొస్తాడో తెలియదు, ఏమొస్తాడో తెలియదు అని చెప్పేసి వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత తపస్సు చేస్తారంటే, తపస్సు చేయడము, వ్రతం చేయడం ఇవన్నీ చేస్తుంటే ఇంకా బలిచక్రవర్తిని కూడా శ్రీ మహావిష్ణువు వచ్చే అంతం చేయగలుగుతాడని దేవతలు నిర్ణయించుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువును వీళ్ళు ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు వారికి ప్రత్యక్షమై ఏం చెప్తాడంటే, నేను మీ పుత్రుడిగా జన్మించబోతున్నాడని చెప్పి అతిథికి కశ్యప మహర్షికి చెప్తాడు. చెప్పిన తర్వాత అక్కడ వామనుడిగా పుడతాడు. అంటే వామనుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఈ సిద్ధాశ్రమంలోనే శ్రీ మహావిష్ణువు పుట్టాడు గనక, రాముడు శ్రీ మహావిష్ణువు గనుక రామ ఇది నీకెంతో నాకంత, ఇది నాకెంతో నీకంత అంటున్నాడు. అంతేకాకుండా శివకేశవులకు భేదం లేదని తెలపడానికి విశ్వామిత్రుడు ముందేమో శివుడు తపస్సు చేసిన ఆశ్రమంకి వెళ్ళారు, మన్మథ ఆశ్రమంకు. ఇప్పుడేమో శ్రీ మహావిష్ణువు తపస్సు చేసిన ఆశ్రమంకి వచ్చాడు. ఈ వచ్చిన వామనుడు మనందరికీ తెలిసిందే. ఒకరోజు బలిచక్రవర్తి పెద్ద యాగం చేస్తూ అందరికీ దాన ధర్మాలు చేస్తుంటే ఈ యొక్క వామనుడు అంటే ఒక వటువు, అంటే 6-7 సంవత్సరాలు అప్పుడే ఉపనయనమైన వటుడు ఆ బలిచక్రవర్తి దగ్గర పోయి తను అడుగుతాడనమాట. అతను అలా వెళ్తున్నప్పుడు అక్కడ యాగంలో అందరూ కూడా అక్కడ వేదాలు చదివే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉపనిషత్తులు చదివే వాళ్ళు ఉన్నారు, శాస్త్రాలు చదివే వాళ్ళు ఉన్నారు. ఈ బాలుడు ఇలా ఇలా నడుచుకుంటూ పోతుంటే అక్కడ ఎవరన్నా వేదం చదువుతుంటే కొద్దిగా ఏదైనా తప్పు చదివితే ఈ బాలుడు సరి చేస్తున్నాడు. అక్కడున్న పండితులందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఈ బాలుడు ఏంటిది ఇంత తెలిసిన మనకు సరి చేస్తున్నాడే అనుకుంటాడు. ఇవన్నీ దూరంకించి యాగం చేస్తున్న బలిచక్రవర్తి చూస్తున్నాడు, ఎవరి బాలుడు ఇంత విద్వత్తుంది, ఇంత తెలివితోటి వస్తున్నాడు అని చెప్పి ఎంతో ఆలోచనతోటి చూస్తున్నాడు అనమాట అతన్ని. అయితే ఆ బాలుడి దగ్గరకు వచ్చినాక అందరికీ దానం చేస్తుంటే ఈ బాలుడు వంతు వచ్చేటప్పటికి బాలుడిని అడుగుతాడు, నీకేం కావాలి నాన్న అని చెప్పేసి. అంటే ఆ బాలుడు అంటాడనమాట, నాకేమొద్దండి, చిన్నవాడిని, నాకేం కావాలి, నాకు 3 అడుగుల స్థలం ఇస్తే చాలు, అందులో ఆడుకుంటాను, కూర్చుంటాను, చేస్తాను, ఇవన్నీ అంటాడు. అయితే వీరి యొక్క గురుగారైన శుక్రాచార్యుడికి అనుమానం వస్తుంది. ఏమనంటే ఈ బాలుడు సామాన్యుడు కాదు, శ్రీ మహావిష్ణువే వచ్చాడు ఈ బలిచక్రవర్తికి అంతం చేయడానికి అని చెప్పి తన నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని బలిచక్రవర్తికి చెప్తాడు, శిష్యుడు కనుక నువ్వు అతను ఏం అడిగితే అది ఇవ్వకు, ఇస్తే మాత్రం నువ్వు అంతమైపోతుందని. అయితే మన బలిచక్రవర్తి ఏమంటాడంటే, నాకు ఇంతకన్నా సంతోషకరమైనది ఏం కావాలి, శ్రీ మహావిష్ణువే వచ్చి నన్ను యాచిస్తుంటే నా చెయ్యి పైన ఉన్నది, శ్రీ మహావిష్ణువు చెయ్యి కింద ఉన్నది, యుగ యుగాలు ఇది అందరికీ తెలుస్తుంది బలిచక్రవర్తి విష్ణుమూర్తికే దానం చేశాడని, అంతకు మించి నాకేం కావాలని చెప్పేసి ఈ బాలుడిని అడిగేటప్పటికి ఈ 3 అడుగుల స్థలం కావాలంటాడు. అయితే ఈ దానం చేసేటప్పుడు ఏంటంటే మనం కూడా ఇప్పుడు చూస్తుంటామండి, ఒక బ్రాహ్మణుడికి మనం దానం ఇస్తే ఏదో ఇచ్చేయడం కాకుండా అతను ఏం చేస్తాడంటే ఆర్ఘ్యం అతని చేతిలో పోసి మనం దానం చేస్తాం. అదేవిధంగా కమండలంలో నుంచి వామనుడి చేతిలోకి ఆ నీరు జలధార పోస్తుంటే ఈ గురువుగారు ఏం చేస్తారంటే, ఈ నీరు నన్ను ఆపుతానని చెప్పి ఆ కమండంలోకి పోయి ఆ నీరుని ఆపేటప్పటికి వామనుడికి అర్థమవుతుంది, ఇందులో ఉండి ఇతను ఆపుతున్నాడని చెప్పేసి ఏం చేస్తాడంటే ఒక దర్భ తీసుకొని ఆ కమండలంలో నుంచి ఆ దర్భ ఇలా పెట్టేటప్పటికి ఆ శుక్రాచార్యుడి కంటికి తగిలి ఒక కన్ను పోతుంది. శుక్రాచార్యుడు ఒంటి కంటితోటే ఉంటాడు. ఆ విధంగా అలా అయినా కానీ దారపోసిన తర్వాత తీసుకో 3 అడుగులు అంటాడు. మొదటి అడుగు పెట్టేటప్పటికి భూమంతా పరిచిపోయింది, రెండో అడుగు ఆకాశమైంది, ఇంకా మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అనేటప్పటికీ అప్పటికి బలిచక్రవర్తికి తెలుసు వచ్చినవాడు విష్ణువు శ్రీమహావిష్ణువే అని చెప్పేసి, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఇంకొక అడుగు కావలసినంత స్థలం ఉంది, అదే నా శిరస్సు అంటాడు. అంటే ఎంత అదృష్టవంతుడు బలిచక్రవర్తి, సాక్షాత్తు శ్రీమహావిష్ణువే తన పాదాన్ని తీసి ఆ బలిచక్రవర్తి మీద పెట్టేటప్పటికి అతన్ని పాతాళలోకంలోకి తొక్కేశాడు. అప్పుడు అతని బాధలన్నీ పోయినాయి. ఆ తర్వాత ఇంద్రుడికి రాజ్యం వచ్చింది. ఇంద్రుడు తమ్ముడుగా పుట్టాడు కనుక ఇతన్ని ఉపేంద్రుడు అనడానికి కారణం కూడా ఇదొక కారణం అన్నమాట. ఆ యొక్క బలిచక్రవర్తి మనవడే ప్రహ్లాదుడు. అంటే రాక్షస వంశంలో కూడా అప్పుడప్పుడు మహానుభావులు పుడుతుంటారని చెప్పి మనకు ఈ యొక్క విశ్వామిత్రుడు రాముడికి చెప్తున్న కథ వల్ల మనకు తెలుస్తుంది. ఇక్కడే వామనుడు ఉన్నాడు కనుక అది నీదే, నీ అవతారమే కనుక అది నీదే, ఇప్పుడు నాది, నాదే నీది అని చెప్పి ఆ విశ్వామిత్రుడు రాముడికి ఆ యొక్క సిద్ధాశ్రమము, ఆ సిద్ధాశ్రమంలో ఆ రాముడికి ఈ వామనుడిది కథ చెప్పి తను ఇక్కడ యాగం చేయబోతున్నానని చెప్పి యాగ సంరక్షణ చేయాలని చెప్పి చెప్తాడనమాట.
అలాగే గురుగారు, అక్కడ యాగ సంరక్షణ ఎలా జరిగిందండి?
యాగ సంరక్షణ తెల్లవారు మొదలైందండి. అయితే అప్పటికే విశ్వామిత్రుడు ఋషులందరూ కూర్చొని యాగం చేస్తున్నారు. రామచంద్రమూర్తి లక్ష్మణుడు స్నానాలు అవన్నీ చేసుకొని వచ్చేటప్పటికి వీళ్ళు యాగం చేస్తుంటే అప్పుడు రామచంద్రమూర్తి గురుగారిని అడుగుతాడనమాట, గురుదేవ మేము ఎక్కడ సంరక్షణ చేయాలి, తర్వాత ఎప్పుడు వస్తారు ఈ రాక్షసులు అంటే అప్పుడు పక్కనున్న వాళ్ళు చెప్తారు, రామ గురువుగారు విశ్వామిత్రుడు మౌనంలో ఉన్నారు, 6 రోజులు రేయింబగలు ఈ యాగాన్ని మీరు సంరక్షించాలి, ఈ సంరక్షించిన సమయంలో వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా తెలియదు కనుక మీరు సంరక్షించండి అంటాడు. అనేటప్పటికీ ఆ యాగ సంరక్షణ ఆశ్రమం చుట్టూ వీళ్ళు తిరుగుతుంటుంటారు. తిరుగుతుంటే లక్ష్మణుడు అప్పుడప్పుడు విశ్వామిత్రుడిని చూస్తుంటే విశ్వామిత్రుడు కూడా ఓ పక్కన యాగం హోమం చేస్తూ ప్రతిసారి కూడా రాముణ్ణి చూస్తున్నాడు. అయితే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు ఏ యాగమే చేయండి, మీ ఏ పనైనా చేయండి, మన దృష్టి మాత్రం ఆ దేవుడి మీద ఉండాలి. విశ్వామిత్రుడికి తెలుసు అతను శ్రీ మహావిష్ణువు అని, కానీ రాముడికి తెలియదు తను మానవుడు అనుకుంటున్నాడు. కానీ తన లోపల ఉన్న ఈ భక్తిని ఆ రామచంద్రమూర్తిని చూస్తూ ఈ యాగం చేస్తున్నాడు. యాగం చేస్తున్న ఈ సమయంలో 6వ రోజు రాత్రి ఈ యొక్క భంగం కలిగించాలి ఈ యాగాన్ని అని చెప్పి అప్పుడు సుబాహు మారీచుడు ఇద్దరు కూడా వచ్చి కుండలలో నెత్తుర్ని తీసుకొచ్చి ఆయా యజ్ఞగుండాలలో పోయబోతుంటే రాముడు వెంటనే బాణాలు వేసి, అప్పటికే వీరు ఎవరు మన విశ్వామిత్రుడు అన్ని అస్త్రాలు శస్త్రాలు ఇచ్చాడు. అంటే ఎప్పుడు ఇచ్చాడండి ఈ అస్త్రశస్త్రాలు అంటే, మనకు తాటకం సంహారణం అయిపోయిన తర్వాత ఆ ఒకళ్ళ తాటక చనిపోయిన వెంటనే ఆ వనం ఎంతో అందంగా అయిపోయిందంట. దేవదేవతలందరూ కూడా వచ్చి విశ్వామిత్రుడికి చెవులో కనబడకుండా చెప్తారు, విశ్వామిత్ర, రాముడు భవిష్యత్తులో ఎన్నో గొప్ప కార్యాలు చేయాలి, నీకు తెలిసిన అస్త్రశస్త్రాలన్నీ రాముడికి నువ్వు దారపోయి అంటారు. ఈ ప్రపంచంలో విశ్వామిత్రుడికి తెలియంది అస్త్రం లేదు, విశ్వామిత్రుడికి తెలియని శస్త్రం లేదు. ఇవన్నీ అప్పుడు ఆ రోజు రాముడికి చెప్పేటప్పటికి రాముడు స్వయంగా స్వీకరించి ఆ దేవదేవతలనందరినీ ప్రార్థించి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పిలుస్తాను, అప్పటి వరకు మీరు నా మనసులో ఉండండి అంటాడు. అన్నాక కూడా విశ్వామిత్రుడితో అంటాడు, మీరు ఈ అస్త్రశస్త్రాలను ఎలా ప్రయోగించాలో నేర్పించారండి, అలాగే వీటిని నేను వెనక్కి ఎలా తీసుకోవాలో నేర్పియండి అంటే అవన్నీ నేర్పించాడు కనుక ఆ రోజు అవి నేర్పించిండు కనుక నేను ఈ రోజు ఏం చేస్తాడంటే రామచంద్రమూర్తి ఒక అస్త్రంతో సుబాహుని కొట్టేటప్పటికి వాడు చనిపోతాడు. ఇంకొక అస్త్రంతో కొట్టేటప్పటికి మారీచుడు 100 యోజనాల దూరం పోయి పడిపోతాడు. అంటే అతను బ్రతికుంటాడు. ఈ బ్రతికుండడానికి కారణం ఏంటిదండి అని అనుకుంటే మనకు ఇప్పుడు తెలియదు, భవిష్యత్తులో తెలుస్తుంది. ఈ మారీచుడే కారణమవుతాడు సీతమ్మ వారుని రావణాసురుడు ఎత్తుకుపోవడానికి. ఎందుకంటే ఇతనే బంగారు జింక రూపంలో ఆ యొక్క అరణ్యవాసంలో రామచంద్రమూర్తికి సీతమ్మ వారికి కనబడతారు. అంటే ఈ దేవుడు ఎందుకు ఇలా కల్పిస్తాడో మనకు తెలియదు. అప్పుడు మనం అనుకోవచ్చు, సుబాహుని చంపినట్టు మారీచుడిని చంపితే కూడా అయిపోతుండే కదండి అనుకోవచ్చు. కానీ మారీచుడు బ్రతుకుండడం వల్లనే రామాయణం ముందుకు సాగుతుంది కనుక ఆ విధంగా ఆ రోజు ఆ మారీచుడిని బాణంతో కొట్టేటప్పటికి వాడు 100 యోజనాల దూరంలో పడిపోయి స్పృహ కోల్పోతాడు. ఇక్కడ యాగ సంరక్షణ పూర్తి అయ్యేటప్పటికీ అందరూ సంతోషపడిపోయి అక్కడ ఒక పండగ వాతావరణంగా ఉందంట. ఆ తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఇక్కడ ఉండే ఋషులందరూ కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మిథిలా నగరంలో ఒక యాగం జరుగుతుంది, మేము అక్కడికి వెళ్తున్నాము అంటారు. అనేటప్పటికీ విశ్వామిత్రుడిని వాళ్ళు అడుగుతారు, మీరు కూడా రండి అంటారు. కానీ విశ్వామిత్రుడిని రాముణ్ణి నువ్వు రా అని అన్నాడు. ఎందుకంటే రాముడికి ఎందుకు విశ్వామిత్రుడు రమ్మన్నాడంటే కారణం ఏంటంటే, దశరథ మహారాజుకి ఏం చెప్పాడు, యాగ సంరక్షణ కొరకే నేను తీసుకెళ్తున్నాను అన్నాడు. మళ్ళీ ఇక్కడికేంచి ఏదో ఇంకొక పిక్నిక్ స్పాట్కు తీసుకెళ్ళినట్టు తీసుకుపోతే రాముడే అంటాడు, గురుగారు మా నాన్నగారికి మీరు ఈ మాట చెప్పారు యాగ సంరక్షణ కొరకని, ఇక్కడికే మాది అయిపోయిందండి అంటారు. అలా కాకుండా అక్కడున్న ఋషులందరూ కూడా ఏం చెప్తారంటే, రామ అసలు జనక మహారాజు దగ్గర ఒక ధనస్సు ఉంది, అది అసలు ఈ ప్రపంచంలో అలాంటి ధనస్సు లేదంటారు. అంటే ఇక్కడ రాముడు క్షత్రియుడు కనుక టెంప్ట్ కావడానికి చూస్తున్నారు. ఎందుకంటే రాముడు రామ తనంతలు తానుగానే ఆ యొక్క ధనుస్సును చూస్తేందుకు వస్తాననాలి, విశ్వామిత్రుడు రమ్మనకూడదు. అలా పరిస్థితులు వాళ్ళు కల్పించేటప్పటికీ ఆ యొక్క వారితో పాటు మేము కూడా వస్తాము, ఆ ధనస్సును చూస్తామని చెప్పి ఈ ఇద్దరు అన్నదమ్ములు నిర్ణయించుకొని విశ్వామిత్రుడితో సహా ఆ ఋషులతో సహా వెళ్తుంటే అప్పుడు రాముడు అడుగుతాడు, గురుదేవా మనం ఏ విధంగా ఎక్కడి నుండి ఎలా వెళ్ళాలి మిథిలా నగరానికి అంటాడు. అంటే విశ్వామిత్రుడు చెప్తాడు, ఈ మహర్షులు వెళ్తున్న దారిలోనే మనం వెళ్ళాలని. అంటే ఆ రోజు రాముడికి ఏం చెప్పాడు, ఈ మహర్షులు వెళ్తున్న దారిలోనే వెళ్ళాలన్నాడు. ఈరోజు మనం ఎలా నిర్ణయించుకోవాలంటే పెద్దలు నిర్ణయించిన దారిలోనే మనం పోవాలి. అంటే మనం ఇప్పుడు ఈ యొక్క ఇప్పుడున్న దాంట్లో ఆదిశంకరాచార్యులు కలియుగంలో వారి దారిలో మనం నడవడానికి ప్రయత్నం చేయాలి, రమణ మహర్షి దారిలో నడవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మనం కూడా మన గమ్యం చేరాలి రామచంద్రమూర్తి మాదిరిగా. అంటే ఆ మహర్షుల దారిలో రాముడు ఎలా పోయాడో మనము అలాగే వెళ్ళాలి.
అలాగే గురుగారు, మరి కుశనాభుడి నూరు గురు కుతుర్ల గురించి ఆనాడు రాముడికి ఏం చెప్పాడు విశ్వామిత్రుడు? ఈరోజు దాని గురించి మనం ఏం నేర్చుకోవాలండి? మనకి ఏం నేర్పిస్తుంది అంటారు?
ఈ యొక్క మహర్షులు రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు దారి చూపుతుంటే వెళ్తుంటే ఒక సుందరమైన ప్రదేశానికి వెళ్ళారంటండి. అక్కడ చుట్టుపక్కల నాలుగు పర్వతాలు ఉన్నాయంట. ఒక నది ప్రవాహం పోతుంది. అక్కడ ఆకుపచ్చని పైరులతోటి ఎంతో ఆహ్లాదకరంగా ఉందంట. అక్కడ వీళ్ళు బాస చేశారు. బాస చేసినప్పుడు రాముడు అంటాడు, ఇంత సుందరమైన ప్రదేశము గురుదేవ, అసలు ఎవ్వరు ఇదే అని అనేటప్పటికీ అప్పుడు చెప్తాడనమాట, నీకొక పూర్వం జరిగిన విషయాలు చెప్తాను రామా అని చెప్పి చెప్తాడనమాట. ఏమనంటే బ్రహ్మకుమారుడైన కుశమహారాజు ఉన్నాడు. ఆయన కుశాంబుడు, కుశనాభుడు, ఆదుర్త రజసుడు, వసువు అనే నలుగురు కుమారులు ఉన్నారు. అందులో కౌశంబి నగరాన్ని కుశాంబుడు, మహదాయపురంను కుశనాభుడు, ధర్మారణ్యాన్ని ఆదుర్త రజసుడు, మహాదాయ వసువేమో ఈ యొక్క ఇప్పుడు మనం ఉన్న స్థలాన్ని ఏమో వసువు నిర్మించాడయ్యా అని చెప్తాడు. ఈ నదులు కూడా వాళ్ళు పెంపొందించినయే అని చెప్తాడనమాట. ఇప్పుడు ఇది ఉన్నదే వసువు భూమి అంటాడు. అయితే ఈ నలుగురు కుమారులలో రామ కుశనాభుడు ఘృతిచి అనే ఒక అప్సర స్త్రీని వివాహమాడిండు. అయితే వీరి వివాహ బంధం తర్వాత వీరికి 100 అమ్మాయిలు పుట్టారు. 100 అమ్మాయిలలో ఎంత అందమైన వాళ్ళంటే వాళ్ళను చూస్తే ప్రతి వాళ్ళు మోహించేటట్టుగా ఉంటారు. ఈ 100 మంది అమ్మాయిలు కూడా తన తండ్రి మాటను అసలు ఎప్పుడూ జవదాటరు. అయితే వీళ్ళు ఒకరోజు ఆ 100 మంది ఆ వనాలలో తిరుగుతున్న సమయంలో ఏమవుతుందంటే వాయుదేవుడు వస్తాడంట. వాయుదేవుడు వాళ్ళని చూసి మోహించి వాళ్ళకి ఏం చెప్తాడంటే, ఈ మానవ రూపంలో ఉన్న ఈ యవ్వనం అంతా కూడా కొన్ని రోజులలో కరిగిపోతుంది, మిమ్మల్ని నేను మీ నూరుగురిని నేను వివాహం చేసుకుంటాను. ఒక్కసారి వాయుదేవుడినైనా నన్ను మీరు వివాహం చేసుకుంటే శాశ్వతంగా మీ అందమంతా ఇలాగే ఉంటుంది, కరిగిపోదు, యవ్వనం ఇలాగే ఉంటుంది, మీకు అన్ని సుఖాలు నేను ఇస్తానని చెప్పి వాయుదేవుడు అంటే నూరుగురు కుమార్తెలు కూడా ఒకటేసారి, అంటే ఒకరి తర్వాత ఒకరని కాకుండా, ఇప్పుడు మనం మ్యూజిక్లో కోరస్ అందరు కలిపి ఎలా పాడతారు ఆ మాదిరిగా వీళ్ళందరూ కూడా మా తండ్రి గారు చెప్పని వివాహం మేము చేసుకోము అని ఒక మాట అంటారు. అనేటప్పటికీ వాయుదేవుడికి కోపం వస్తుంది. నేను చెప్పినా కానీ వీళ్ళు వింటలేరని చెప్పి మళ్ళీ ఇంకొకసారి అడుగుతాడు. అప్పుడు అంటారు, ఈ భూప్రపంచంలో ఎప్పుడు కూడా తండ్రి మాటను కాదని ఒక కన్య తనకు తాను నిర్ణయించుకోకూడదు వివాహం కొరకు, మా తండ్రి గారు చెప్తేనే మేము చేసుకుంటామనేటప్పటికీ ఈ వాయుదేవుడు ఏం చేస్తాడంటే, ఓహో ఇలాగా అని చెప్పేసి తను ఈ శరీరంలో ఉన్న ఈ నూరుగురు కుశనాభుడు కుమార్తెల నుంచి వాయువు వెళ్ళిపోతుంది. చూడండి, మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి. అగ్ని ఉంది, వాయువు ఉంది, నీరు ఉంది, తర్వాత స్పేస్ ఉంది, తర్వాత పృథివీ ఉంది, అన్నీ ఉన్నాయి మన బాడీలో కూడా. అయితే ఇందులో ఈ యొక్క వాయువు వెళ్ళిపోయేటప్పటికీ మనం వాయువు ఉన్నది కనుకనే మనం నిలబడగలుగుతున్నాం, మనం పరిగెత్తగలుగుతున్నాం. ఎప్పుడైతే వాయువు వెళ్ళిపోయిందో, ఇప్పుడు మనం చూస్తుంటాం పోలియో వచ్చిన వాళ్ళు కాళ్ళు చేతులు పడిపోయి ఎలా పడిపోతారు, ఈ నూరుగురు కుమార్తెలు కూడా అలా పడిపోతారు. పడిపోయి వాళ్ళు అక్కడ ఉంటారు. అయితే ఈ వాయుదేవుడు వెళ్ళిపోతాడు, తండ్రి వస్తాడు. తండ్రి వచ్చి అడుగుతాడు, మీరమ్మ ఎమ్మా మీరందరూ ఇట్లా ఎందుకు పడిపోయారంటే, ఇట్లా వాయుదేవుడు వచ్చి మమ్మల్ని వివాహం చేసుకుంటా అంటే మేము కుదరదు, మా తండ్రి గారి మాట జవదాటమని అనేటప్పటికి ఆ తండ్రి ఎంతో పొంగిపోతాడు. అప్పుడు అంటాడు, మీకు శక్తి ఉంది కదా, మీరు ఎందు గురించి అతనికి శాపం పెట్టలేకపోయారు తిరిగి అంటే, వాళ్ళందరూ ఏమంటారంటే నూరుగురు కూతుర్లు కూడా, మాకు మీరు నేర్పించింది ఓర్పు, ఈ ఓర్పుతోటి మేమున్నాము, మేము శాపం పెట్టలేక కాదు నాన్నగారు, శాపం పెట్టడానికి కూడా మీ అనుజ్ఞ లేదు కనుక మేము పెట్టలేదు అంటారు. చూడండి, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందంతా కూడా ఏంటంటే, ఈ కాలంలో వాళ్ళు ఏమంటారు, ఈ భూప్రపంచంలో ఎప్పుడు కూడా తండ్రిని కాదని వివాహం చేసుకునే ఆసనం రాకూడదు ఒక్క కన్యకు కూడా అంటారు. ఈ రోజులలో మనం చూస్తున్నాము, తల్లిదండ్రులకు చెప్పకుండా వివాహాలు చేసుకుంటున్నారు. ఆడపిల్లలే కావచ్చు, మగపిల్లలే కావచ్చు. వాళ్ళ వివాహ బంధం ఎన్ని రోజులు ఉంటుంది? 6 నెలలు, ఏడాది కాగానే విడాకులు తీసుకుంటున్నారు. బోలెడన్ని సంఘటనలు మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ మోహం ఉంది కానీ ప్రేమ లేదు. రెండోది ఏంటంటే, ఏ ఏ అంటే కన్య తన తల్లిదండ్రులను కాదని వివాహం చేసుకోకూడదు. వివాహం చేసుకుంటే ఆ బంధము ఎక్కువ రోజులు ఉండదని చెప్పి మనకు ఆనాడు ఈనాడు ఎప్పుడు కూడా మనకు నేర్పిస్తుంది. అంతేకాకుండా కుశనాభుడు అడిగితే వాళ్ళు ఏమన్నారు, ఓర్పే ఆయుధం మాకు అన్నారు. అంటే మనము ప్రతి చిన్న దానికి కోపంతో ఏదేదో చేస్తుంటాం, ఓర్పుతో ఉండం. ఓర్పు అనేది ఉండాలి, ఆ ఓర్పే మనల్ని కాపాడుతుంది అని చెప్పి ఈ యొక్క ఈ నూరుగురు కుమార్తెల మాటలలో మనకు తెలిసింది. అయితే మరి 100 మంది వాయువు లేక పడిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి ఎలా ఇదవుతారండి అనుకుంటే, అప్పుడు కుశనాభుడు ఏం చేస్తాడంటే కాంపిల్య నగరాన్ని బ్రహ్మదత్తుడని ఒక రాజు వెళ్తున్నాడనమాట. అతను ఎంతో తపశ్శక్తితో ఉన్న వ్యక్తి, అయితే పవిత్రత ఉన్న మనిషి. అలాంటి వ్యక్తికి ఈ 100 కూతుర్లను, అంటే వాళ్ళు అలా పడిపోయి ఉన్న వాళ్ళను కూడా ఈ కుశనాభుడు ఆ బ్రహ్మదత్తుడికి చూపెట్టి వివాహం చేస్తాడు. వివాహం చేసినప్పుడు మనందరికీ తెలిసిందే, కన్యాదానం చేసేటప్పుడు వరుడు చేతిలో అమ్మాయి చేయి పెడతారు. ఎప్పుడైతే ఈ బ్రహ్మదత్తుడు చేయి పెడుతున్న సమయంలో వీళ్ళకి శాప విమోచనం వెళ్ళిపోయి అప్సరసలు అంటే 100 మంది కళ్ళు చెదిరిపోయేంత అందంతో మళ్ళీ మామూలుగా అంతకుముందు ఎలా ఉన్నారో ఆ మాదిరిగా ఉన్నారంట. ఆ నూరుగురు నుంచి మనం నేర్చుకోవాల్సింది తల్లిదండ్రులను కాదని వివాహం చేసుకోకూడదు, ఓర్పుతో ఉండడం అని చెప్పి. అలా అయినాక వీళ్ళ వివాహమై వెళ్ళిపోయినాక విశ్వామిత్రుడే చెప్తున్నాడు, రామా, ఈ కుశనాభుడు మళ్ళీ తపస్సు చేసి ఒక పుత్రుడిని కన్నాడు. ఆ పుత్రుడు ఎవరో కాదు, గాది అంటారు అతన్ని. ఆ గాది ఎవరో కాదు, మా నాన్నగారు. అందుగురించి నన్ను గాదీనందుడు అంటాడు, కౌశికుడు అని కూడా అంటారు, మా యొక్క తాతగారి పేరుతో కలిపి. ఇది మా చరిత్ర అని చెప్పి ఆ కుశనాభుడి నుంచి ఇక్కడి వరకు అతను చెప్తూ మనకు ముందుకు తీసుకెళ్ళాడనమాట విశ్వామిత్రుడు. అయితే ఇవన్నీ తెలుసుకోవడం వల్ల రాముడికి ఏం తెలుస్తుంది? ఒక వివాహ బంధం అంటే ఎలా ఉండాలి. లక్ష్మణుడికి ఏం తెలుస్తుంది? వివాహం ఎవ్వరి అనుజ్ఞతోటి చేసుకోవాలి. తర్వాత ఈ అనవసరమైన కోపంతో, అంటే ఇప్పుడు వాయుదేవుడు ఏంటిది, చిన్న విషయం, వాళ్ళు ఏమన్నారు, మా తండ్రి గారిని కాదని మేము వివాహం చేసుకోమని అంటే, వాయుదేవుడు నిజంగానే వాళ్ళని వివాహం చేసుకోవాలంటే వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అనుజ్ఞ తీసుకోవాలి. అంతేగాని అక్కడ అహంతో నన్ను కాదంటారా అన్న భావనతోటి వాళ్ళను మీకు ఆ వాయునంతా గుంజేసుకొని పోయాడు. అది ఎన్ని రోజులు ఉంది? ఆ కోపంతో ఎదుటి వాళ్ళకు నష్టం జరిగిస్తే కూడా అది ఎక్కువ రోజులు ఉండదని చెప్పి మనకి ఇది నేర్పిస్తుంది. కొన్ని రోజుల తర్వాత ఏమైంది, ఈ యొక్క బ్రహ్మదత్తుడు కాంపిల్య నగరిని ఏరుతున్న బ్రహ్మదత్తుడు కన్యాను స్వీకరించేటప్పుడు ఆ చేయి పెట్టిన వెంటనే వాళ్ళకి శాప విమోచనం అయిపోయింది. అంటే ఇవన్నీ కూడా మనకు ఆ రోజు రాముడికి, ఈరోజు మనకు ఇవన్నీ నేర్పిస్తూ మనల్ని ఈ రామాయణ గాథలో ముందుకు తీసుకెళ్తుండ్రు విశ్వామిత్ర మహర్షి.
గురుగారు, ఇవాళ కార్యక్రమంలో ఒక రాముని కథ గురించి ఒక మెసేజ్ ఏంటి అంటే, ఈ కాలం ఈ తరం పిల్లలు కానీ, ఆడవాళ్ళు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, మరి వివాహ బంధంలో ఒక అప్పటికప్పుడు డెసిషన్స్ కాకుండా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే, అలాగే తల్లిదండ్రుల మాట జవదాటకుండా ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎంత బాగుంటుంది అనే ఒక మెసేజ్ మన ప్రేక్షకులందరికీ ఈరోజు కల్పించారు. ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
ఇది ఇవాల్టి శ్రీ రామకథను వినరయ్య కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Ram Sitaram Sitaram Jai Jai Ram.